హలో అండి, welcome to M I stitching. మీరు ఓల్డ్ శారీతో ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నారా అండి? కస్టమర్స్ అనేది లాంగ్ ఫ్రాక్ కోసము ఓల్డ్ శారీ తీసుకొని వచ్చినప్పుడు మీరైతే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నాలాగా మిస్టేక్ అయితే చేయొద్దండి. మిస్టేక్ ఏది అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ నార్మల్గా ఈ ఫ్రాక్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు ఉంది. అమ్మాయి అనేది తను అడిగిన హైట్ అనేది ఓకే అని చెప్పాను నేను, కొలత పెట్టుకోకుండా. శారీ అనేది హైట్ సరిపోలేదండి, ఇలా జాయింట్ అయితే చేశాను, అదొక మిస్టేక్. నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ శారీ కదా, ఇది కొంచెం పిగిలిపోయిందన్నమాట. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు పై పార్ట్ అంతా అయిపోయింది, కింద బాటమ్ పార్ట్ జాయింట్ చేసేటప్పుడు చూసాను నేను, కొంచెం అయితే పిగిలిపోయింది. కటింగ్ అయిపోయింది, పై వైపు స్టిచ్చింగ్ అయిపోయింది. ఏం చేయాలనేసి నాకైతే కాసేపు అర్థం కాలేదు. నేనైతే ఇలా ట్రై చేశానండి. కింది వైపు నేనైతే క్లాత్, మనము ఎక్స్ట్రా పీసెస్ క్లాత్ ఉంటుంది కదా, దానికైతే ఇలా గమ్ అయితే అప్లై చేస్తున్నాను నీట్గా. ఈ బొర్రను అనేది ఫిల్ చేయడానికి పిగిలిపోయిన క్లాత్ని గమ్ అయితే తీసేసుకొని నీట్గా ఇలా ఫస్ట్ ఒక క్లాత్కి అయితే గమ్ అప్లై చేస్తున్నాను. ఈ క్లాత్ పైన ఇంకో క్లాత్ పెట్టేసి స్టిచ్ అనేది వేయచ్చు, కానీ అది బయటికి కనపడుతుంది. బయటికి కనపరాకుండా ఇలా నీట్గా ఫినిషింగ్ ఉండాలి, కస్టమర్స్కి నచ్చాలి అనే ఉద్దేశంతో నేను కొంచెం లేట్ అయినా ఇలా అయితే ట్రై చేశానండి. ఆపోజిట్ సైడ్లో సైడ్ అయితే ఇలా గమ్ పెట్టిన క్లాత్ని అయితే స్టిక్ చేస్తున్నాను.
ఇలా కింది వైపు పెట్టేసుకొని ఒక వేరే క్లాత్ తీసేసుకొని ప్రెస్ చేశాను, బాగా నీట్గా స్టిక్ అవుతుందని. ఒక స్టిచ్చింగ్ ఉన్న పడకోకుండా అందులో నడుము దగ్గర ఫ్రెండ్స్ ఈ బొర్ర అనేది కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేసిద్దాము, కస్టమర్స్కి నచ్చేలా అని ట్రై చేశాను. ఇలాగా.
పై వైపుకు క్లాత్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. లో సైడ్ పెట్టిన క్లాత్ కొంచెం పెద్దది పెట్టేశాను, కానీ బయటికి కనిపించే క్లాత్ కరెక్ట్ లెంత్లో ఉంటే బాగుంటుంది అనేసి కరెక్ట్ లెంత్ అయితే చూసుకొని సైడ్స్లో అయితే ఇలా గమ్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. మీరైతే ఇలాంటి మిస్టేక్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్లాత్ తీసుకొచ్చారంటే ఓపెన్ చేసుకొని మొత్తం అయితే చూడండి. వాళ్ళు maximum height fifty four fifty six అంతకన్నా లెంత్ అయితే ఎక్కువ రాదండి ఫ్రాక్ అనేది. జాయింట్లు అయితే ఖచ్చితంగా పడతాయి. మీరు లెంత్ చూసుకొని తను ఇంకా ఎంత హైట్ అడుగుతుందో చూసుకొని అంతైతే పడదు, లేదా ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వాలి, ఇంత జాయింట్ పడుతుందనేది చెప్పండి. చాలా టైం పట్టింది నాకు ఇలా చేయడానికి, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది.
క్లాత్కి అయితే గమ్ముని అప్లై చేశానండి. కింద వేస్ట్ పేపర్ అనేది పెట్టాను. ఇలా పైవైపు క్లాత్ని అనేది నీట్గా అంటించేస్తున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. అలాగే బాగా ఆరిపోయిన తర్వాత ఈ క్లాత్ని ఐరన్ చేసుకోండి. ఆల్రెడీ క్లాత్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, నేను వేస్ట్ క్లాత్ అనేది పెట్టేసుకొని ఐరన్ అనేది చేశానండి. ఇలా ఐరన్ చేసాము అంటే ఎన్నిసార్లు వాష్ చేసి ఈ క్లాత్ అనేది మనకు డ్యామేజ్ అయిన క్లాత్ అనేది ఊడి రాదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ గమ్ముగాన చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా మొత్తం అయితే చూసుకొని ఐరన్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో టిప్స్ అండ్ ట్రిక్స్ చాలా ఉన్నాయండి. ఈ టిప్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఆరిపోయిన తర్వాత వచ్చేస్తుంది. నేను చూపిస్తాను, కింద లైనింగ్ క్లాత్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫ్రాక్ అయితే బాగా స్టిచ్ చేసేసాను, సూపర్గా అయితే వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే మనము గమ్ అప్లై చేసిన క్లాత్ ఉంది, డ్యామేజ్ అయితే ఏం కనిపించలేదు. తనైతే అడిగాను వాష్ చేసావా అని, అవునక్క ఏం ఊడి రాలేదు బాగుంది అని చెప్పింది. దానికోసమే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చాలా యూస్ఫుల్ టిప్ అండి, ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ నెక్ డిజైన్ నా ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలి అనుకుంటే చాలా ఈజీగా ఉంది చూడండి friends. Thank you for watching. అలాగే ఈ టిప్ గురించి ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి.